మిత్రులారా, ఈ మధ్య అన్నమయ్య జిల్లా మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఫైళ్లు తగలబెట్టిన కేసును విచారిస్తుండగా అనేక మంది పేదలు, బలహీనులు తమ భూమి కబ్జా అయిందని ఫిర్యాదులు వెల్లువెత్తాయి. ఈ పరిస్థితి ఒక్క మదనపల్లికే కాకుండా రాష్ట్రమంతా ఇబ్బడి ముబ్బడిగా తమ భూముల కబ్జా గురించి ఫిర్యాదులను అధికారులకు ఇవ్వటానికి ప్రయత్నించారు. రాజకీయ నాయకులు, రెవెన్యూ అధికారులు, రౌడీలు, గూండాలు కలిసి రాష్ట్రమంతా పేదవాళ్ల, బలహీనుల భూములను కబ్జా చేయడం పరిపాటి. రాజకీయ నాయకులకు ఇటువంటి విషయంలో సహాయం చేయడానికి కొందరు రెవెన్యూ అధికారులు ఉబలాట పడుతూ ఉంటారు. ప్రజలను భయపెట్టడానికి రౌడీలు, గూండాలు లీడర్స్ చెప్పినట్లు చేస్తారు. కుటుంబ అవసరాలకు కొంతమంది పేదవారు భూమి తనఖా పెడతారు. అప్పుడు వారు కట్టలేని అధిక వడ్డీ మోపి క్రమేణా దాన్ని తమ హస్తగతం చేసుకుంటారు కొందరు బలమైన వడ్డీ వ్యాపారులు. భూ చట్టాలలోని లోపాలను వీరు తమకు అనుకూలంగా మార్చుకుంటారు. ప్రభుత్వం రాజధాని, పోలవరం లాంటి దీర్ఘకాల పనులను చేస్తూనే ఇటువంటి పేదవాళ్ల, బలహీనుల వైపు ఉండి వారి భూమిని వారికి వచ్చేట్టు చేయగలిగితే చాలు. దీనికోసం ప్రతి జిల్లాలో ఒక టీంను ఏర్పాటు చేసి ఇటువంటి బలహీనులకు అండగా నిలబడితే ప్రభుత్వం మారే సమస్య ఉండదు. ఎప్పటికప్పుడు ఇలా ఏర్పాటు చేసిన టీం తాము అండగా నిలబడి దురాక్రమణకు గురైన భూమిని ఎంతమందికి ఇప్పించగలిగారో ప్రభుత్వానికి ఆ వివరాలు తెలియజేస్తే, ఆ సమాచారం అంతా ప్రజలకు తెలియజేస్తే చాలు, చంద్రబాబుకు సీఎంగా తిరుగుండదు. ప్రభుత్వ బలం ముందు ఏ బలం సరిపోదు. ఆ ప్రభుత్వ బలం బలహీనులకు ఎల్లప్పుడూ చేయూతగా ఉండాలి. అదే ప్రభుత్వ ధర్మం.